మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పెదకోట పంచాయతీ తొంకోట గ్రామం సార్ మాది. మాకు ఎన్నో ఏళ్ళ నుంచి అప్పుడు అప్పుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మాకు అసలు స్వాతంత్రమే మా ఊరికైతే లేదండి. ఎందుకంటే ఇలాంటి నీళ్లు తాగడం వల్ల మేము అనేక రోగాలకి పాలవుతున్నామండి. ఆ రోగాల వల్ల దగ్గర హాస్పిటల్ మాకు అందుబాటులో లేదు, ఈ రూట్ అవైలబుల్గా లేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఒకసారి మీరే చూడండి, ఇదిగో ఇలాంటి వాటర్ ఉంది ఇక్కడ. మాకు శ్రీ శ్రీ దుర్గమ్మ వారు, భైరవమూర్తి, పైకేమో పంచకొండ పాండల వారు ఉన్నారు. ప్రతి సంవత్సరము జనవరి ఫస్ట్ వీక్ లోనే అతి వైభవంగా పండగ జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరపు భక్తులు, దూరపు ప్రజలు ఈ యొక్క పండగని వచ్చి జయప్రదం చేస్తారు. కానీ వచ్చి భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది అంటే ఏంటి, తాగే మంచినీళ్ళు అస్సలు బాగులేదు. ఈ కలుషిత చూడండి, కలుషిత వాటర్ వల్ల చాలా రోగాలకి పాలవుతున్నాము. ఆ పండగ రోజు అయితే కన్నా ఇక్కడ అస్సలు నీళ్లు దొరకదు. ఒకసారి మీరే చూస్తే అర్థమవుతుంది ఇక్కడ మేము తాగే నీళ్లు ఎలా ఉంటుందో, మేము ఎక్కడి నుంచి ఎలా తీసుకుంటున్నాం అనుకున్నారు. ఇది అప్పుడు పూర్వకాలం నుంచి ఇది ఇలాగే ఉందండి. ఇది పూర్వకాలం నుంచి ఇది ఇలాగే ఉంది. చూస్తున్నారు కదా, ఇదే వాటర్ మేము తాగుతున్నాం. వర్షాకాలం వచ్చి వర్షాకాలం వచ్చిందంటే ఆ పై నుంచి మొత్తం వాటర్ ఇక్కడ వచ్చేస్తుంది. ఆ వాటర్ తాగడం వల్ల మా గ్రామస్తులందరం రోగాలకు పాలవుతున్నాము. దగ్గు, జలుబు, డెంగ్యూ ఇలాంటి చాలా చాలా రోగాలు వచ్చేస్తుంది. ఈ రోగాల వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మాకు దగ్గర అందుబాటులో హాస్పిటల్ లేదు, మాకు రోడ్డు అవైలబుల్ గా లేదు. దయచేసి పై అధికారులు పట్టించుకొని మా సమస్యని తక్షణమే పరిష్కరిస్తారని మా కోరుకుంటున్నాం. చూస్తున్నారు కదండి, ఇలాంటి వాటర్ తాగుతున్నాం మేము, ఇలాంటి వాటర్ తాగుతున్నాం. దయచేసి పై అధికారులకు మేము కోరుకున్నది ఒకటే సార్, మా మంచినీళ్ళ సమస్యని పరిష్కరిస్తారని మేము కోరుకుంటున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, రో పండగ అయితే కన్నా ఇక్కడ అస్సలు ఖాళీ ఉండదు. ఈ ఈ గ్రామస్తులే ఇంత అల్లాడిపోతున్నారు మంచినీళ్ళ కోసం. అదే పండగ ఇక్కడ కొన్ని వేలాది మంది వస్తారు, వాళ్ళందరూ ఇక్కడే నీళ్లు పట్టుకోవాలి. ఎవరికి నీళ్లు దొరకట్లేదు, బురద వాటర్ తాగుతున్నాం, చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఈ సమస్యని పరిష్కరిస్తారని పై అధికారులు మేము కోరుకుంటున్నాము.